వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి వచ్చే అక్టోబర్ చివరి వారం నుంచి రాష్ట్ర వ్యాప్తంగా తలపెట్టిన సాహసోపేతమైన పాదయాత్ర నేపథ్యంలో ఆ పాదయాత్ర వివరాలను ఎప్పటికప్పుడు అందించడానికి ప్రత్యేకంగా అన్న వస్తున్నాడు.com అనే వెబ్సైట్ను రూపొందించారు. ప్రకాశం జిల్లా గిద్దలూరు నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త ఐవి రెడ్డి ప్రత్యేకంగా రూపకల్పన చేసిన ఈ వెబ్సైట్ను శనివారం నాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రారంభించారు. అక్టోబర్ 27వ తేదీ నుంచి వైఎస్ jagan రాష్ట్ర వ్యాప్తంగా తలపెట్టిన చారిత్రాత్మకమైన పాదయాత్రను పురస్కరించుకుని ఈ వెబ్సైట్ను రూపొందించామని ఐవి రెడ్డి తెలిపారు. jagan కు సంబంధించిన అన్ని అంశాలు పాదయాత్ర ప్రారంభించిన తర్వాత ఎప్పటికప్పుడు తాజా వివరాలు ఇందులో పొందుపరుస్తామని పేర్కొన్నారు. వెబ్సైట్ను రూపొందించేందుకు ఐవి రెడ్డి బృందాన్ని వైఎస్ jagan అభినందించారు. అయితే ఈ వెబ్సైట్కు నవ్యాంధ్రలో అపూర్వ ఆదరణ దక్కుతుంది. ప్రారంభించిన కొద్ది గంటలకే వేలాది మెంబర్షిప్ కోసం లాగిన్ అవుతున్నారు. దీంతో తట్టుకోలేని తెలుగు తమ్ముళ్లు అన్న వస్తున్నాడు వెబ్సైట్ ఓపెన్ కాలేదంటూ సోషల్ మీడియా గోడలపై తెగ గోక్కుంటూ దుష్ప్రచారం చేస్తున్నారు. అసలు తెలివి తక్కువ తెలుగు తమ్ముళ్లకు కనీసం వెబ్సైట్ అడ్రస్ కూడా కొట్టడం రాదు. www.annavastunnadu.com type చేయకుండా ఇంకో టీ అదనంగా యాడ్ చేసి కొడుతున్నారు. అప్పుడు ఆటోమేటిక్గా సైట్ ఎర్రర్ అని వస్తుంది. దాన్ని స్క్రీన్ షాట్ తీసి ఫేస్బుక్లో పెడుతూ డబ్బులు పోయే సైట్ ఓపెన్ కావడం లేదంటూ వెటకారాలు ఆడుతూ వికృత ఆనందం పొందుతున్నారు. అసలు ముందు బాబుగారి బ్రీఫ్డ్ మీ ఇంగ్లీష్ ఫాలో అయ్యే తెలుగు తమ్ముళ్లకు సరిగా వెబ్సైట్ URL కొట్టడం వస్తుందని ఎలా అనుకుంటాంలే అంటూ YCP social media fans Telugu తమ్ముళ్లకు కౌంటర్లు ఇస్తున్నారు.